హాయ్, ఎలా ఉన్నావురా నాన్న?
బావున్నారా నాన్న?
బాగున్నానమ్మా. నువ్వెలా ఉన్నావు తల్లి?
నేను బావున్నాను నాన్న. ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగిందమ్మా. ఇంతకీ అల్లుడు గారు ఎక్కడా?
ఆయన డ్యూటీకి వెళ్ళారు నాన్న, వచ్చేస్తారు. మీరు ఫ్రెష్ అవ్వండి, నేను టిఫిన్ రెడీ చేస్తాను.
ఓకే అమ్మా. అక్కర్లేదు, తినేసి వచ్చానమ్మా.
పోనీ కాఫీ అయినా తాగండి నాన్న.
నాకేం వద్దమ్మా, కూర్చో చెప్తాను. చూడమ్మా, వ్యాపారంలో నేను ఎంత బిజీగా ఉన్నా నా మనసు ఎప్పుడు నీ మీద మనవడి మీదేనమ్మా. ఎందుకంటే అతని స్వభావం నాకు తెలుసు కాబట్టి. మీరు ఎలా ఉన్నారని ఒకటే బెంగమ్మ నాకు.
మాకేంటి నాన్న, మేం హ్యాపీగా ఉన్నాం. ఆయన చాలా బాగా చూసుకుంటున్నారు.
చూడమ్మా, నాన్న ఈ అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానంటే అతను పోలీస్ ఆఫీసర్ని తెలిసినా సరే నీ మనసు బాధపెట్టడం ఇష్టం లేక నేను ఓకే అన్నాను. కానీ అల్లుడు గారు రోజు గోండాల వెనకాల రౌడీల వెనకాల పరిగెడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎందుకంటే రోజు టీవీలోని పేపర్లోని వార్తలు చూస్తుంటే రౌడీలు గొండాలు పోలీసులు హతమార్చడం చూస్తూ ఉంటే నా గుండె ఆగిపోతున్నంత పనవుతుందమ్మా. దయ ఉంచి అల్లుడిగారు చెప్పమ్మా.
ఆయనకేం కాదు నాన్న, పోలీస్ అన్నాక డ్యూటీలో ఇవన్నీ మామూలే.
నీలో అంత ఈజీగా నేను తీసుకోలేనమ్మా. నువ్వు నాకొక్కదాని కూతురివి, నా ప్రాణాలు నీ మీదేనమ్మా.
లోకంలో ఎవరో చనిపోతున్నారని మనకు కూడా అలాగే జరుగుతుందనుకోవడం పొరపాటు నాన్నా. అలా అని ఆయన సిన్సియారిటీని అడ్డుకోవటం భార్యగా నాకేమాత్రం ఇష్టం లేదు నాన్నా.
చూడమ్మా, నా లైఫ్లో చాలామంది సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని చూశానమ్మా. కానీ అల్లుడు గారు దూకుడు ఆఫీసర్ని నేను ఎవరిని చూడలేదమ్మా. ఎందుకంటే నీకు జరగనాంది జరిగితే ఈ వయసులో నేను తట్టుకోలేనమ్మా. నేను నా వ్యాపారాలని అల్లుడు గారికి అప్పచెప్పి మీ ఇంటికి వచ్చి నా మనవడితో ఆడుకుంటూ నీ చేతాన్నం తింటూ హ్యాపీగా ఉందామనుకుంటున్నానమ్మా. మరొకసారి చెప్పమ్మా అల్లుడు గారికి అంత దూకుడు పనికిరాదని.
అందుకని ఆయన ఎంతగానో ప్రేమించే వృత్తిని వదిలేమండం ఎంతవరకు కరెక్ట్ నాన్నా? దేశ సరిహద్దుల్లో తీవ్రవాదుల్ని హతమార్చడం సైనికుడు బాధ్యత. దేశంలో జరుగుతున్న అరాచకాలను ఆపి వీలైతే హతమార్చడం పోలీసుల బాధ్యత. అలా చేయకపోతే దేశంలో మళ్లీ బానిస బతుకులు మొదలవుతాయి నాన్నా. మీరన్నట్టు దేశం కోసం ఆయన వీరమరణం పొందితే గర్వపడతానే కాని కృంగిపోను నాన్నా.
సారీ అమ్మా, నా కళ్ళు తెరిపించావు. దేశం పట్ల నీకు అల్లుడు గారికి ఇంత బాధ్యత ఉందంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానమ్మా.
మామయ్య గారు ఎప్పుడొచ్చారు?
రా అల్లుడు, ఇప్పుడే ఒక గంట అయింది వచ్చి.
చూసావా, మీ నాన్నగారు రాగానే నన్ను పట్టించుకోవడమే మానేశాడు.
ఆడు నా మనవడయ్యా, అంతా నా పోలికే.
సరే, మీరెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను భోజనానికి రెడీ చేస్తాను.
సరే.
ఎరా, బాగా చదువుకుంటున్నావా? నువ్వు కూడా పోలీస్ ఆఫీసర్ అవ్వాలి. మీ నాన్నంత ఆఫీసర్ అవ్వాలిరా, ఓకేనా? పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, బాగా చదువుకో, ఓకేనా? Very good.
పదరా నుంచో. అన్నా, ఈ రతన్లాల్ గాడు మనకు తెలియకుండానే డైమండ్ బిజినెస్ చేస్తున్నాడు.
అచ్చా
సాబ్ క్షమించండి సాబ్.
ఏ రతన్ లాల్, ఏ చిన్న డైమండ్ కూడా మాకు తెలియకుండా సిటీ దాటదని నీకు తెలియదా? ఆ మరి
తెలుసు సాబ్, క్షమించండి సాబ్, ఇంకోసారి ఈ తప్పు చేయను సాబ్. మీకు ఈ డీల్ తెలియదని బొంబాయి నుంచి చమన్ లాల్ ఫోన్ చేసి చెప్పాడు సాబ్. నన్ను క్షమించండి సాబ్, ఇంకెప్పుడు చేయను సాబ్.
ఆహా,
ఆది విష్ణు ఆదిశేషు మీ ఇద్దరితో పెట్టుకుంటే నేనే కాదు నా ఫ్యామిలీ కూడా ఉండదని నాకు తెలుసు సాబ్. క్షమించండి సాబ్. సాబ్ ఇంకా నేను వెళ్ళి రావచ్చా సాబ్? క్షమించండి సాబ్, క్షమించండి సాబ్.
క్షమించాలా?
సార్, నా సమస్య ఇంకే ఆడపిల్లకి రాకూడదు సార్. ఓ ఆడదానికి ప్రాణం కంటే మానం విలువ ఎక్కువ అన్న విషయం మీకు తెలిసిందే సార్. ఆత్మాభిమానం దెబ్బతిన్న చోట ఏ ఆడపిల్ల తలెత్తుకుని తిరగలేదన్న విషయం కూడా మీకు తెలిసిందే సార్.
ఏమైందమ్మా?
బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టి నగ్నంగా నా వీడియో తీసి ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడమే కాకుండా ఇప్పుడు బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నాడు సార్ ఎదవా. నాకు చావు తప్ప వేరే దారి లేదు సార్.
రేయ్, కాలేజీకెళ్ళి చదువుకోమని అమ్మా నాన్న పంపిస్తే మీరు చేసే పనులు ఇవా? ఇలాంటి పనుల వల్ల ఎంతో మంది అమ్మాయిలు అవమానపడి ఆత్మహత్య చేసుకుంటున్నారా? మీరు మారర్రా, మీరు మారర్రా.
సారీ సార్, తప్పైపోయింది, ఏదో సరదాగా చేశాను
ఏంటి సరదాగానా? ఇదే పని నీ అక్కనో చెల్లెనో ఎవడైనా నగ్నంగా వీడియో తీసి నెట్లో పెడితే నువ్వు ఊరుకుంటావా? అయినా నీకు పరువు విలువేంటో తెలియాలంటే ఎస్ఐ గారు
పదరా.
చూసావా, మగాడివోయ్ ఒంటిపై బట్టలు లేకపోతే నువ్వే ఇలా సిగ్గుపడుతున్నావే. ఒక ఆడపిల్లను నగ్నంగా వీడియో తీసి నెట్లో పెడితే తన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించావా? తను ఇప్పుడు రోడ్డు మీద ఎలా నడవగలదు? ఎవడు పెళ్లి చేసుకుంటారా? అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను. నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు.
సార్.
రవిప్రకాష్,
Okay sir.
వీళ్ళిద్దరి పేరెంట్స్ను పిలిపించండి.
Okay sir.
నమస్కారం సార్.
ఊరుకో తల్లి.
మీ వాడు ఏం చేశాడో తెలుసుగా?
తెలుసు సార్. వాడు చేసిన పని వలన నలుగురిలో తలెత్తుకుని తిరగలేకపోతున్నాం సార్. వాడిని క్షమించండి సార్.
ఏయ్, క్షమించమని అడిగే తప్పు చేశాడా వాడు? అమ్మాయి గతేం కావాలి? అందుకే తన్ను మీ కోడలుగా చేసుకోవాలి. మళ్ళీ ఇలాంటి పనులు ఎవరు చేయకుండా వీణ్ణి ఎన్కౌంటర్ చేయాల్సి వస్తుంది.
అంత పని చేయకండి సార్, దయ ఉంచి వాడిని క్షమించండి. ఇంకా వాడి చదువు కూడా పూర్తి కాలేదు, లైఫ్లో సెటిల్ కూడా అవ్వలేదు, అప్పుడే పెళ్ళంటే.
మీ వాడి వయసు ఎంత?
ఇరవై ఒకటి సార్.
ఇరవై ఒకటి. ఈ అమ్మాయి వయసు పంతొమ్మిది. పెళ్లి చేయొచ్చు. ముందు పెళ్లి చేసి ఆ తర్వాత లైఫ్లో సెట్ అవ్వమని చెప్పండి, సరేనా?
సరే సార్.
ఏమ్మా
సార్
సార్
పెళ్లి చేద్దాం.
అలాగే సార్.
అలాగే సార్, మీ ఇష్టం.
రేయ్, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో. రవిప్రకాష్
అర్థమైంది సార్.
చూస్తున్నారే, దండలు మార్చుకోండి. మార్చు బాబు. Happy married life, happy married life.
Welcome welcome Simha, the powerful officer, please welcome. సిన్సియారిటీకే మారు పేరైన సింహ మా దగ్గరికి వచ్చాడు. వారేవా సూపర్. అసలు మేమే మీ దగ్గరకు వచ్చి కలుద్దాం అనుకున్నాము, కానీ మీరే మా దగ్గరికి వచ్చారు. బైది బాయ్, మీకేం కావాలో చెప్పండి. Rum, whisky, brandy or not సారా, మీకేం కావాలో చెప్పండి. అది సప్లై చేయడమే ఈ ఆది విష్ణు యొక్క లక్ష్యం.
మందు తాగితే లివర్ చెడిపోతుంది, చెడ్డవారితో స్నేహం వల్ల క్యారెక్టరు చెడిపోతుంది. ఆల్కహాల్ ఆరోగ్యానికి హానికరమని మందు బాటిల్పై రాస్తారు గవర్నమెంట్. ఆ గవర్నమెంట్లో పనిచేసే నేను మందు తాగుతానని ఎలా అనుకున్నావు?
అబ్బా, ఏం చెప్పావు సిఐ, సూపర్ సూపర్ సూపర్. కానీ మేము తాగుతాం, ఆ గవర్నమెంట్ ఏది చెప్పినా దానికి విరుద్ధంగా తాగుతాం.
ఆహా,
ఎలాంటి సిన్సియర్ ఆఫీసర్నైనా మాకు అనుకూలంగా మార్చుకోవటం మా హ్యాబిట్.
అదే తప్పు. నేనేంటో సిన్సియారిటీకి డిపార్ట్మెంట్ ఇచ్చిన బిరుదేంటో పరిచయం చేద్దామని వచ్చాను. నేనెక్కడ డ్యూటీ చేసినా నీలాంటి గుండాలకు రౌడీలకు ముందుగానే వచ్చి చెప్తాను. విన్నారా? సరే సరే, లేదంటే అదే వార్నింగ్ అవుద్ది.
విన్నాను ఆఫీసర్, విన్నాను. ఇంతకుముందు మీరు డ్యూటీ చేసిన ప్లేస్లలో మా వాళ్ళు మీ గురించి చెప్పారులే. వాళ్ళు చేసే అరాచకాలను ఆటగట్టించి జైల్లో పెట్టించారని కూడా చెప్పారు. దానికి మీ గవర్నమెంట్ చిన్న బిరుదు, ఒక్క గ్రాము బంగారు బిల్ల. హలో, బంగారు బిల్ల. మీలాంటి సిన్సియర్గా పనిచేద్దామని పోలీస్ ఆఫీసర్ ఎవరొచ్చినా నా దగ్గర దాసోహం కావాల్సిందే.
మాలాంటి వాళ్లకు రాజకీయ నాయకులకు అడుగులకు ముడుగులు ఎత్తేవాళ్లే మీ పోలీస్. కాదు గీదని ఎదురు తిరిగారనుకో ఫ్యామిలీతో సహా లేపేస్తాం. టిష్యూ.
నిజంగా మీ పోలీసులకు ఇచ్చే జీతాలు చాలా తక్కువ. వాటితో ఫ్యామిలీస్ మెయింటైన్ చేయాలి అంటే చాలా వరస్ట్ పొజిషన్. అవన్నీ నీ సిన్సియారిటీని పక్కన పెట్టేసి నాతో చేతులు కలిపేసాయి. మీరు ఊహించనంత డబ్బు, హోదా కల్పిస్తాను నేను.
రేయ్, నువ్వేంట్రా నాకు హోదా కల్పించేది? ఆఫ్టర్ ఆల్ గుండాగాడివి నువ్వు.
ఆగండ్రా. ఏయ్, ఈ నలుగురంటే నా మనుషులు. నేను కంట్రోల్ చేస్తే నిన్ను వదిలిపెట్టారు. ఊరంతా ఉన్న బ్యాచ్ అంతా నా అనుచరులేగా, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి? ఏయ్, ఇది హైలీ ఇంపాసిబుల్. <laughs> అందుకే నా దగ్గర కాదు, నాతో కలిసి పనిచేయి సింహ.
రేయ్, నీకు అర్థమవుతుందా? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? ఎవరో లంచాలకు అలవాటు పడ్డ విధవల్ని దృష్టిలో పెట్టుకొని టోటల్ పోలీస్ డిపార్ట్మెంట్ని అవమానిస్తున్నావు. అసలు పోలీస్ అంటే ఎవరో తెలుసా? ప్రాణాలు కాపాడే డాక్టర్లకు ఇవ్వని స్టార్స్ మా భుజాలపై పెట్టారా. న్యాయం చేసే న్యాయవాదులకు ఇవ్వని మూడు సింహాల చిహ్నాన్ని మా టోపీపై పెట్టారా. అలాంటి వాటిని అమ్ముకుంటామని ఎలా అనుకున్నారా? రేయ్, నువ్వు భయంతో దేవుడికి దండం పెడతావేమో, కానీ కాకి డ్రెస్తో బయటికి వెళ్తే ప్రజలు లేచి మాకు దండం పెడతారా. ఎందుకో తెలుసా? ఎల్లవేళలా మేము వాళ్ళని కాపాడుతామని.
అబ్బో,
రేయ్, బాధ్యత గల ఏ పోలీస్ ఆఫీసర్ మీలాంటి వాళ్ళిచ్చే లంచాలకు అలవాటు పడర్రా. అయినా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ఇంత చీప్గా మాట్లాడే మీలాంటి వాళ్ళ అంతు చూసే వరకు ఈ సింహాకు మనశ్శాంతి ఉండదురా. రేయ్ రా, రేయ్, ఇక నుంచి నీకు నీ గ్యాంగ్కు అందరికీ ఉచ్చ ఉచ్చ పడేలా ఉంటుంది.